Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన విక్రమార్కుడు స్టోరీ. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. వదిన ఎక్కడ ఉందో తెలిస్తే అన్నయ్య వెళ్ళి కలవచ్చు కదా. అంత ప్రేమని మనసులో దాచుకోకపోతే, దాచుకుంటే వదినకు ఎలా తెలుస్తుంది అని అన్నాడు ఆదిత్య. బావ అక్క సంతోషం మాత్రమే కోరుకుంటున్నాడు. వన్ సైడ్ లవ్లో మనం ప్రేమించిన వ్యక్తి సంతోషం కోరుకోవాలి తప్ప వాళ్ళు మనకు దక్కలేదు అని వాళ్ళ మీద ప్రతీకారం, కోపం లాంటివి తీర్చుకోవటం కరెక్ట్ కాదు. ఇంకా ప్రేమ కాస్త అతిగా ముదిరి యాసిడ్ అంటూ బెదిరించటం, వాళ్ళ మీద దాడులు చేయటం కూడా అస్సలు కరెక్ట్ అయిన పద్ధతి కాదు అనేది బావ ఫీలింగ్. అలానే నా ఫీలింగ్ కూడా. మన మనసులో ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తున్న ఆ సంతోషాన్ని చూస్తుంటే మన కళ్ళల్లో కూడా మనకే తెలియకుండా సంతోషం వచ్చేస్తుంది. అది మనసుతో ఆస్వాదిస్తే మాత్రమే ఫీల్ అవ్వగలరు. జస్ట్ నోటితో ప్రేమ ఉంది అంటే ఫీల్ అవ్వలేరు. ఆ ఫీలింగ్ బావ ఆస్వాదిస్తున్నాడు, అందుకే అక్క దగ్గరకు వెళ్ళటం లేదు అని అన్నది. ఏమీ చెప్పలేక ఆదిత్య, అజయ్ మౌనంగా ఉన్నారు. ఆదిత్య, నేను నీకు చెప్పేది ఒక్కటే, ఇంతకు మించి ఏమీ చెప్పాలి అని కూడా అనుకోవటం లేదు. ఖచ్చితంగా అక్క బావ జీవితంలోనికి రావాలి అని ఉంటే వస్తుంది. ఇక ఎక్కువగా వాళ్ళ గురించి నువ్వు ఆలోచించి నువ్వు మనసుకు తీసుకొని బాధపడకుండా నీ గురించి, నీ లైఫ్ గురించి ఆలోచించుకో. ఇంకా టూ త్రీ మంత్స్లో నీ కాలేజ్ అయిపోతుంది. ఆ తర్వాత నువ్వు అఖిలను పెళ్లి చేసుకోవటమా లేదంటే బిజినెస్ పూర్తిగా నీ చేతుల్లోనికి తీసుకోవటమా అనేది ఆలోచించు అని చెప్పేసి అప్పటి వరకు ఇద్దరి పక్కన బెంచ్ మీద కూర్చొని ఉన్న అలేఖ్య కాస్త పైకి లేచి, అలానే తప్పు చేసిన మామయ్య తన తప్పును తెలుసుకున్నారు, మామయ్యతో మాట్లాడటానికి కూడా ట్రై చేయి అని అన్నది. ఎన్ని రోజులు నేను చెప్పాలి అనుకోలేదు, కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మామయ్య పూర్తిగా మారిపోయారు. ఒకప్పుడు తప్పు చేశారు. ఇప్పుడు ఆ తప్పు తెలుసుకొని సరిదిద్దు ఆ తప్పుని సరిదిద్దుకోవాలి అనుకుంటున్నారు. ఎన్ని రోజులని నువ్వు దూరం పెట్టి నువ్వు అనుభవించిన బాధనే మామయ్యకు కూడా అందిస్తున్నావు కదా. ఇక మీరిద్దరూ అనుభవించిన బాధ మీ ఇద్దరికి జీవితాంతం సరిపోతుంది కదా. ఇంకా ఈ బాధని ఎన్ని రోజులు అనుభవించాలి అని అనుకుంటున్నారు? ఒక్క క్షణం జరిగింది అంతా మర్చిపోమ్మని నేను చెప్పను, కానీ జరిగింది తలుచుకోకుండా ఇక భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ తండ్రి కొడుకుల్లా కాకపోయినా జస్ట్ తెలిసిన వాళ్ళల్లా అయినా మాట్లాడుకోవటానికి ట్రై చేయండి అని అజయ్, ఆదిత్య ఇద్దరి వైపు చూస్తూ చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది అలేఖ్య.
రెండడుగులు ముందుకు వేసిన అలేఖ్య వెనక్కి తిరిగి ఆదిత్య వైపు చూసి, ఆదిత్య, నేను నీకు ఒకటే విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అది ఏమిటి అంటే అక్క ఎక్కడ ఉందో ఖచ్చితంగా బావకు తెలుసు. ఒక్కవేళ తెలియదు అని మనం అనుకున్నాం. బావ తెలుసుకోవటానికి ఎంతసేపు? ఇంత పెద్ద బిజినెస్ని హ్యాండిల్ చేస్తున్న బావకి అక్క ఎక్కడ ఉందో తెలుసుకోవటం జస్ట్ చిటిక వేసినంత టైం. ఆ టైంలో అక్క ఎక్కడ ఉందో తెలుసుకొని బావ అక్కడికి వెళ్ళగలడు. కానీ అక్క సంతోషం కోసం బావ అక్క దగ్గరకు వెళ్లకుండా ఆగిపోయాడు. అక్క తనంతట తానుగా బావ దగ్గరకు రావాలి అనుకుంటున్నాడు. లేదంటే వాళ్ళిద్దరి మనసులో ఏముందో మనకు తెలియదు. తెలియకుండా వాళ్ళిద్దరి గురించి మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి నువ్వు ఇంకొకసారి ఎప్పుడూ కూడా అక్క గురించి తప్పుగా మాట్లాడొద్దు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమ ఏంటి అనేది వాళ్ళే తేల్చుకుంటారు. మధ్యలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వొద్దు అని చెప్పేసి ఇక వెనక్కి తిరిగి కూడా చూడకుండా ఇంటి లోపలికి వెళ్ళిపోయింది అలేఖ్య. వెళుతున్న అలేఖ్య వైపు అజయ్ అలానే చూస్తూ, అలేఖ్య చెప్పింది అని నువ్వు నాతో ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదులే ఆదిత్య. నీకు నాతో మాట్లాడాలి అని అనిపిస్తే మాత్రమే నాతో మాట్లాడు. అప్పటి వరకు నువ్వు మాటలు వినడానికి నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీరు అనుభవించిన బాధ కంటే ఇప్పుడు ఈ టూ ఇయర్స్గా నేను అనుభవించిన బాధ ఏమీ పెద్ద బాధ కాదులే. చిన్న పిల్లలుగా ఉన్న మిమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేశాను. దాంతో పోలిస్తే ఇది చాలా చిన్నది. ఇంకా మీ అన్నయ్య నాకు నెల నెల అయినా డబ్బులు ఇచ్చి నాకు కావలసిన మందు అందిస్తూ ఉన్నాడు. నా దగ్గరకు రాకపోయినా నా అవసరాన్ని చూసుకుంటున్నాడు. నిజంగా కొడుకు అంటే అలానే ఉండాలేమో. కానీ నేను మాత్రం మీ ఇద్దరికీ తండ్రిలా ఉండలేకపోయాను. ఇక పైన అయినా తండ్రిలా కాకపోయినా మీకు ఒక ఆప్తుడిలా ఉండాలి అని ఫీల్ అవుతున్నాను అని చెప్పి బెంచ్ మీద నుంచి పైకి లేచి అతని మీద చేతులు వేసి, సరే నువ్వు బెంగళూరు వెళ్ళిపోతున్నావు కదా, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి అజయ్ కూడా ఇంటి లోపలికి వెళ్ళిపోయారు. ఆదిత్య ఇంటి లోపలికి వెళుతున్న అజయ్ వైపు అలానే చూస్తూ ఉండిపోయాడు. ఇప్పుడు తన మనసులో కూడా అజయ్ని నాన్న అని నోరారా పిలవాలి అని ఉంది. కానీ ఎక్కడో అంతకుముందు జరిగినవి అన్నీ కూడా తన కళ్ళ ముందే గుర్తుకు రావటంతో ఆ పిలుపు పూర్తిగా ఆ పెదవులు దాటి బయటకు రాలేకపోతుంది. అలా చాలాసేపు అక్కడే ఉండి తన రూమ్కి వెళ్ళిపోయాడు ఆదిత్య. అలా వారం రోజులు గడిచిపోయాయి. ఆదిత్య కూడా బెంగళూరు వెళ్ళిపోయాడు. విక్రమార్క ఎప్పటిలాగానే ఆలోచనలతో హిరణ్య గురించి తలుచుకుంటూ ఇంటిలో బ్రతుకుతున్నాడు. ఆఫీస్కి వెళ్ళిపోతే ఇక పూర్తిగా వర్క్లో మునిగిపోతున్నాడు. ఇంటికి తిరిగి ఎప్పుడు వస్తున్నాడు, ఇంటి నుంచి ఎప్పుడు తిరిగి ఆఫీస్కి వెళ్తున్నాడు అనేది కూడా ఎవ్వరికీ తెలియదు. ఎవరు చూసే టైం విక్రమార్క ఇస్తున్నాడా అంటే ఏమో చెప్పలేం.
ఇంతకుముందు ఎప్పుడన్నా ఒక్కసారి ఆదిత్యకు విక్రమార్క ఫోన్ చేసేవాడు. కానీ ఇప్పుడు అది కూడా లేదు. ఆదిత్య విక్రమార్కకు ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాడు, లేదంటే లేదు. కౌటిల్య బెంగళూరు వెళ్ళి తను ప్రేమించిన అమ్మాయితో మాట్లాడి టైం స్పెండ్ చేసి తిరిగి మరలా హైదరాబాద్ వచ్చేశాడు. చాలా హ్యాపీగా కనిపిస్తున్న కౌటిల్యని చూసిన సిరికి మనసులో ఒక చిన్న బాధ. కానీ ఆ బాధని బయటకు చూపించకుండా, ఏంటి సార్ చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు, ఏంటి విశేషం అని అడగకూడదు అని అనుకుంటూనే తన మనసు ఊరుకోక కౌటిల్యను అడిగేసింది సిరి. నువ్వు చెప్పినట్లుగానే నేను చాలా హ్యాపీగా ఉన్నాను సిరి. నిజంగా ఎంత హ్యాపీగా ఉన్నానో నాకే మాటల్లో చెప్పటానికి రావటం లేదు. నేను ఇలా హ్యాపీగా ఉండటానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, బెంగళూరులో మనం వేస్తున్న కాంట్రాక్ట్స్, వెంచర్స్, ప్రాజెక్ట్స్ అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి అనేది ఒక కారణం అయితే, అలా సక్సెస్ అవ్వటానికి కారణం నేను ప్రేమించిన అమ్మాయి అనేది మరొక కారణం అని హ్యాపీగా అన్నాడు కౌటిల్య. మీరేం మాట్లాడుతున్నారు సార్, నాకు ఏమీ అర్థం కావటం లేదు అని అయోమయంగా అడిగింది సిరి. సిరి, బెంగళూరులో టూ ఇయర్స్ బ్యాక్ కొత్తగా మన కంపెనీలో ఒక అమ్మాయి జాయిన్ అయ్యింది. ఫస్ట్లో వచ్చిన నార్మల్గానే కంపెనీలో జాయిన్ అయ్యింది. కానీ తన టాలెంట్, తన ఇంటెలిజెన్స్, పవర్ ఇవన్నీ చూస్తుంటే నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక అమ్మాయిలో ఇలాంటి టాలెంట్ ఉంటుందా అని ఒక రకమైన షాక్కి గురి చేసే విధంగా చేస్తుంది ఆ అమ్మాయి టాలెంట్. అమ్మాయిల్లో ఇంత టాలెంట్ ఉంటుంది అని ఫస్ట్ టైం ఆ అమ్మాయిని చూసిన తర్వాతే నాకు అర్థమయ్యింది. విక్రమార్క వరల్డ్ కంపెనీ మీద ఇప్పటి వరకు నేను ఒక్క ప్రాజెక్ట్ గెలిస్తే చాలు అనుకున్నాను. అలానే ఒక్క ప్రాజెక్ట్ గెలిచి దానితో సంతృప్తి పడ్డాను. కానీ అది చాలదు. విక్రమార్క వరల్డ్ని రోజు రోజుకి కిందకు దించాలి. మన కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ రోజు రోజుకి పైకి వెళ్ళాలి అన్న లక్ష్యంతో తను పనిచేస్తుందో ఏమో కానీ వర్క్లో మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా జాగ్రత్తగా, కేర్ఫుల్గా, చాలా చిన్న చిన్న పాయింట్స్ని కూడా మిస్ చేయకుండా ఒక చిన్నపాటి సముద్రంలా ఆ విక్రమార్క వరల్డ్ మీదే పడుతుంది ఏమో అనిపిస్తుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి మనకి ప్రాజెక్ట్స్ కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి. నువ్వు గమనించావో లేదో. దానికి కారణం తనే. ఫస్ట్లో ఎలా వస్తున్నాయో, ఎవరి వల్ల వస్తున్నాయో అని నేను తెలుసుకోవటానికి ట్రై చేశాను. అలా అప్పుడే తను నాకు కనిపించింది. అలా కనిపించటంతోనే నన్ను పూర్తిగా తన వైపుకు తిప్పుకుంది.
నిజంగా బ్యూటీ విత్ బ్రెయిన్ తను అని తను ప్రేమించిన అమ్మాయి గురించి పొగుడుతూ ఉన్నాడు. కౌటిల్య అలా ఒక అమ్మాయి గురించి పొగుడుతూ ఉంటే వినటానికి సిరికి బాగానే ఉంది. కానీ ఆ మాటలు మనసుకి మాత్రం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఏదో తెలియని బాధ ఫీలింగ్. తను కౌటిల్యని ప్రేమిస్తూ ఉండటం వల్ల ఈ ఫీలింగ్ కలుగుతుందిలే అని తను సర్దుకొని, ఓకే సార్, అంత గొప్పగా వర్క్ చేస్తున్న అమ్మాయిని నాకు కూడా ఒకసారి చూడాలి అనిపిస్తుంది. నెక్స్ట్ టైం మీరు బెంగళూరు వెళ్తున్నప్పుడు నన్ను కూడా మీతో పాటుగా తీసుకొని వెళ్ళండి, నేను ఆ అమ్మాయిని చూస్తాను అని అన్నది. నువ్వు వస్తాను అంటే నేను తప్పకుండా తీసుకొని వెళ్తాను సిరి. ఇప్పుడే నిన్ను రమ్మంటే నువ్వు నాతో పాటు రాలేదు, లేదంటే ఇప్పుడే చూసేసేదానివి. ఇక్కడ నువ్వు నాకు వర్క్లో చాలా హెల్ప్ చేయబట్టే కదా నేను బెంగళూరు వెళ్ళగలిగేది. నిజం చెప్పాలి అంటే నేను బెంగళూరు వెళ్ళేది అక్కడ ఉన్న వర్క్ చూడటానికి కాదు, ఆ అమ్మాయిని చూడటానికి. ఇంకా నేను తనని ప్రేమిస్తున్నట్లుగా తనకు చెప్పలేదు. చెప్తే తన కంపెనీ సీఈఓతో ప్రేమ ఏంటి అని ఫీల్ అవుతుందా, లేదంటే నా ప్రేమని యాక్సెప్ట్ చేస్తుందా లేదా ఏమో, ఏదో తెలియని చిన్న ఇన్సెక్యూర్ ఫీలింగ్, అందుకే చెప్పలేకపోతున్నాను. ఈ ఫీలింగ్ కూడా నా మనసుకు బాగానే నచ్చింది. కానీ తను నాకు ఎక్కడ దూరం అయిపోతుంది ఏమో అని ఒక చిన్న బాధ కూడా నా మనసులో కలుగుతుంది అని అన్నాడు కౌటిల్య. మీరేమీ బాధపడద్దు సార్, ఖచ్చితంగా మీలాంటి మంచి వ్యక్తిని ఏ అమ్మాయి మాత్రం వదులుకోవాలి అనుకుంటుంది. అలానే మీరు ప్రేమించిన అమ్మాయి కూడా మీ ప్రేమ విషయం ఆ అమ్మాయికి తెలిస్తే హ్యాపీగా ఫీల్ అయి మీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తుంది అని కౌటిల్యను ప్రోత్సహిస్తూ మాట్లాడింది Siri. Thank you Siri, thank you so much. నువ్వు ఇలా చెప్పి ఉంటే నిజంగా తను నా ప్రేమను యాక్సెప్ట్ చేసి మా ఇద్దరకు పెళ్లి కూడా జరిపిపోయిన జరిగిపోయినట్లుగా అనిపిస్తుంది అని ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బైపోతూ మాట్లాడాడు కౌటిల్య. చిన్న స్మైల్ ఇచ్చింది సిరి. అంతకు మించి ఏమీ మాట్లాడలేక, మనసులో ఉన్న బాధని పూర్తిగా బయట పెట్టలేక. సరే సిరి, ఈ ఫైల్స్ ఇవన్నీ కూడా నువ్వు చూస్తూ ఉండు, నాకు బయట చిన్న వర్క్ ఉంది, అది కంప్లీట్ చేసుకొని వస్తాను అంటూ కౌటిల్య బయటకు వెళ్ళిపోయాడు. సిరి మాత్రం బాధగా వెళుతున్న కౌటిల్య వైపు చూసింది. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నా ప్రేమ ఎలాగో సక్సెస్ కాలేదు. నేను నోరు తెరిచి మీకు I love you అని చెప్పలేకపోయాను. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నా మనసులోనే మిమ్మల్ని ఆరాధిస్తున్నాను. ఎప్పటికీ కూడా నా మనసులో మీరు ఉంటారు. మీ మనసులో నాకు చోటు ఉందా అని నేను అడగలేకపోయాను. కానీ మీకు అటువంటి సిచ్యువేషన్ ఎప్పటికీ రాకూడదు. మీరు ప్రేమిస్తున్న అమ్మాయి మీకు ఓకే చెప్పాలి. మీరు ఇద్దరూ పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలి అని మనసులో అనుకొని ఉబికి వస్తున్న కన్నీళ్లను ఆపుకోలేక పూర్తిగా ఆ కన్నీళ్లకు స్వేచ్ఛని ఇచ్చేసింది.
విక్రమార్క సండే రోజు కూడా ఆఫీస్కి వెళ్ళాడు. తన క్యాబిన్లో కూర్చున్నాడు. తనకి హిరణ్యనే గుర్తుకు వస్తుంది. ఆమెతో గడిపిన క్షణాలు తన కళ్ళ ముందు తిరుగుతున్నట్లుగానే ఉన్నాయి. మేడం మేడం, నన్ను ఎలాంటి సిచ్యువేషన్లో పడేసి మీరు బయటకు వెళ్ళిపోయారు. ఇది మీకేమైనా న్యాయమా? అసలు మీరు ఏం చేస్తున్నారు? కనీసం నా నుంచి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి ఒక్కసారంటే ఒక్కసారైనా నన్ను తలుచుకుంటున్నారా? రెండు సంవత్సరాలు దాటింది మీరు నా దగ్గర నుంచి వెళ్ళిపోయి. ఈ రెండు సంవత్సరాల్లో ఒక్కరోజు, లేదు లేదు ఒక్క క్షణం, ఒక్క నిమిషమైనా విక్రమార్క అనేవాడు నీ జీవితంలో కొన్ని రోజుల్లో ఉన్నాడు అని మీకు గుర్తు ఉందా? లేదంటే ఈ విక్రమార్కు అనేవాడు మీ జీవితంలో లేకపోతే ఇంకా బాగుండు అనే ఫీలింగ్తోనే మీరు బ్రతుకుతూ ఉన్నారా? లేదంటే కనీసం విక్రమార్క అనే పేరుని కూడా తలుచుకోకుండా, తలుచుకోవటం ఇష్టం లేదు అన్నట్లుగానే మీ జీవితాన్ని మీరు బ్రతికేస్తున్నారా? మీరు ఎలా ఉన్నా, నన్ను తలుచుకున్నా తలుచుకోకపోయినా నేను మాత్రం ప్రతి క్షణం ప్రతి నిమిషం నిన్ను తలుచుకుంటూనే ఉన్నాను. ఎందుకంటే నువ్వు నా గుండెల్లో నిలిచి నా కళ్ళ ముందు కనిపిస్తున్న ఒక మధురమైన జ్ఞాపకంలా కనిపిస్తున్నావు. కానీ నేను ఇలా కోరుకోలేదు. నా కళ్ళ ముందు నిజంగా నువ్వు నవ్వుతూ కనిపించాలి అని కోరుకున్నాను. కానీ నా దగ్గర ఉంటే అది జరగదు అని తెలుసు. బాగా అలవాటైపోయారు మేడం. ఇంటికి వెళితే అన్నం తిన్నావా అని నువ్వు అడిగే ఆ ఒక్క మాట కోసం నేను ఎదురు చూస్తున్నాను. నువ్వు లేవు అని తెలిసినా కూడా నా కళ్ళ ముందే కూర్చొని పొగరుగా నా వైపు చూస్తూ బాగా అలసిపోయినట్లున్నా, కాఫీ టీ ఏమైనా తాగుతావా అని అడుగుతున్నట్లే నాకు అనిపిస్తుంది తెలుసా మేడం అని నవ్వుతూ మనసులోనే హిరణ్యతో మాట్లాడుకుంటూ ఉన్నాడు విక్రమార్క. అలా మధ్యాహ్నం వరకు హిరణ్య జ్ఞాపకాలతోనే తన క్యాబిన్ మొత్తం తిరుగుతూ గడిపేశాడు. ఆ తర్వాత తనకి అక్కడ ఉండాలి అనిపించక, ఉంటే ఇంకా హిరణ్య జ్ఞాపకాలతోనే బ్రతికేస్తాను అని తన తాతయ్య దగ్గరకు వృద్ధాశ్రమానికి వెళ్ళిపోయాడు. హ్యాపీగా ఫ్రెండ్స్తో అందరితో కలిసి చెట్ల కింద బెంచ్ల మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్న విక్రమార్క జైవీర్ సింహ గారు తన దగ్గరకు వస్తున్న తన మనవడు విక్రమార్కని చూసి ఆశ్చర్యంగా, అంతకు మించి కరెంటు షాక్ తగిలినట్లుగానే వీడేంటి ఇప్పుడు ఇక్కడికి నా దగ్గరకు వస్తున్నాడు అని మనసులో అనుకున్నారు. తను చూస్తున్నది నిజమా కాదా అన్న ఆలోచన కూడా ఒక్క క్షణం తన మైండ్లో కలిగింది.
విక్రమార్క అక్కడ ఉన్న అందరినీ చూస్తూనే తన తాతయ్య దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. అంతే తప్ప తాతయ్య నేను మీతో మాట్లాడాలి అని నోరు తెరిచి మాట్లాడలేదు. మౌనంగా ఉన్నాడు. అక్కడ ఉన్న పది మంది కూడా విక్రమార్క వైపు చూశారు. సేమ్ చూడటానికి విక్రమార్క లాగానే కనిపిస్తున్న విక్రమార్క మనవడిని చూసి, ఆ తర్వాత విక్రమార్కని చూసి, విక్రమార్క నీ మనవడు నీ కోసం వచ్చాడు అని అందరూ విక్రమార్క గారితో అన్నారు. విక్రమార్కని అక్కడ చూసిన కైలాష్ గారికి కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎప్పుడూ లేనిది ఈ విక్రమార్క ఈ వృద్ధాశ్రమానికి వచ్చి ఇలా ఇక్కడ తన తాతయ్య ముందు ఎందుకు నిలబడ్డాడా అని ఆలోచనలో పడిపోయారు. విక్రమార్క గారు పైకి లేచి అందరి వైపు చూసి నవ్వుతూ, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే నా మనవడితో మాట్లాడి వస్తాను అని చెప్పి తన మనవడి చేతిని పట్టుకుని అక్కడ నుంచి కొంచెం దూరంగా తీసుకుని వెళ్ళిపోయాడు. అలా నలుగురిలో ఉండి మాట్లాడటం విక్రమార్కకి అస్సలు నచ్చదు. అది తెలిసిన తాతగారు పక్కకు తీసుకుని వెళ్ళిపోయారు. అలా చాలాసేపటి వరకు తాత మనవడి ఇద్దరి మధ్య ఎటువంటి మాటలు లేవు. నువ్వు ఎందుకు వచ్చావు అని అడగాలి అని తాతయ్య అనుకోలేదు. నేను ఈ విషయం మీద మేముతో మాట్లాడటానికి వచ్చాను అని మనవడు చెప్పాలి అనుకోలేదు. సుమారు ముప్పై నిమిషాల పాటు ఇద్దరి మధ్య మౌనం. ఎవరు ఏమీ మాట్లాడలేదు. పేరుకు తగ్గట్టే ఉన్నారు ఇద్దరు విక్రమార్క మొండిగటాల్లాగా. ముప్పై నిమిషాల తర్వాత అప్పుడు తాతగారు నోరు తెరిచి, ఏంట్రా ఏమైంది ఇలా నా దగ్గరకు వచ్చి మౌనంగా ఉన్నావు? నువ్వు దేని గురించి అయినా మాట్లాడాలి అనుకుంటున్నావా? బాధపడుతున్నావా అని విక్రమార్క ఎందుకు వచ్చి ఉంటాడో దాదాపు అర్థం చేసుకుని అడిగారు తాతగారు. బాధ అంటే ఏమో చెప్పలేను తాతయ్య, కానీ మనసు మాత్రం బాధ అంటే యాక్సెప్ట్ చేస్తుంది. నా మనసులో కలుగుతున్న ఈ ఫీలింగ్స్ని ఎవరితో పంచుకోవాలో కూడా నాకు తెలియదు. అందుకే మీ దగ్గరకు వచ్చాను అని ఫస్ట్ టైం తలదించుకొని చాలా నిదానంగా మాట్లాడాడు విక్రమార్క. ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తి కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ చాలా సీరియస్గా పొగరుగా మాట్లాడే విక్రమార్క ఇప్పుడు ఇలా తలదించుకుని నిదానంగా మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా అనిపించింది తాతగారికి. విక్రమార్క చేతి మీద చేతిని వేసి, ఏంట్రా హిరణ్య గురించే ఇంకా ఆలోచిస్తూ ఉన్నావా? తనే ఇప్పటికీ కూడా నీ కళ్ళ ముందే కనిపిస్తూ ఉందా అని అడిగారు తాతగారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please like, share, comment, subscribe.